నమస్తే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శనిభ్యే రాహవే కేతవే నమః. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్భావ సమన్విత శ్రీమాత్రే నమః. మనం గోచారాన్ని చెప్పుకుంటూ ఉన్నాం. గోచారం అంటే గ్రహాల సంచారం. గోచారానికి మనకి మామూలు జన్మజాతకానికి ఉన్న తేడా అందరికీ తెలిసిందే. ఎందుకంటే మనసో జాత చంద్రమ అంటాం కాబట్టి చంద్రుడు ఎక్కడ ఉంటాడో అక్కడ నుండి తీసుకునేది గోచారం అంటూ ఉంటారు. అది ముఖ్యంగా రాశి నుండి తీసుకుంటాం. అంటే లగ్నం నుండి కాకుండా రాశి నుండి చూసేటువంటి ఫలితాలు అని మనం చెప్పచ్చు. మరి ఈ గోచార రీత్యా ఫిబ్రవరి మాసంలో రెండవ పక్షానికి అంటే పదహారవ తారీఖు నుండి ఇప్పుడు ఉన్నటువంటి ఇరవై తొమ్మిది వరకు ఒక్కొక్క రాశి వారికి గోచార రీత్యా ఉన్నటువంటి స్థితి ఎలా ఉంటుంది అంటే, ఎవరికైనా సరే స్థితి అనేసరికి ఆ గ్రహాల యొక్క యుతిని బట్టి, దృష్టిని బట్టి, కోణాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అన్నదాన్ని బట్టి మనకు తెలుస్తుంది. సరే, ఈ పదిహేను రోజులకు గాను ముందుగా గ్రహస్థితి ఎలా ఉంది అని కనుక చూస్తే, గ్రహస్థితి ముఖ్యంగా పెద్ద పెద్దవైనటువంటివి, స్థిరంగా నెమ్మదిగా కదిలేటువంటివి, ఎక్కువ రోజులు ఉండేటువంటి గ్రహాలు కనుక చూస్తే మనకి మేషంలో గురువు ఉన్నాడు. అలాగే రాహుకేతువులు ఇద్దరు కూడా మీనంలో రాహువు, కన్యలో కేతువు ఇద్దరు మనకు కనిపిస్తే, ఇక శని భగవానుడు కుంభరాశిలో ఉన్నాడు. ఇది కాకుండా మరి ఈ పదిహేను రోజులకు గాను ఎట్లా ఉన్నది స్థితి అంటే, రవి, ముఖ్యంగా రవి మనకి మకరంలో, అంటే మనం ప మకరానికి ఎప్పుడు వచ్చారు? పదిహేనో తారీఖు వచ్చారు. ఇది మకర సంక్రాంతి జనవరి. మళ్ళీ పదిహేను రాగానే అంటే పదిహేను పదహారు ఇలా సహజంగా మారుతూ ఉంటారు కదా నెలకు ఒకసారి. అలా కుంభరాశిలోకి రవి మారుతున్నటువంటి సమయం. ఇక అలాగే కుజుడు కుజుడు ఇరవై వరకు మకరంలో ఉండి ఆ తదుపరి మరి కుంభంలోకి మారేటువంటి స్థితి. ఇక శుక్రుడు మకరంలో. ఇలా గ్రహస్థితి ఉన్నప్పుడు ఒక్కొక్క రాశి వారికి ఎలా ఉంటుంది, ఆ రాశి మీద ఈ గ్రహాల ప్రభావం వల్ల ఈ పదిహేను రోజులకు గాను ఎలా ఉంటుంది అన్నది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చివరి రాశి మీనరాశి. మీనరాశి వారికి ఎలా ఉంటుంది అంటే గత కొంతకాలం నుండి చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇంకో పన్నెండు నెలలు అలాగే ఉంటుంది. ఎందుకంటే రాశిలో రాహు, సప్తమంలో కేతువు, ఈ రెండు కూడా మనకు ముఖ్యమైనటువంటిది. ఎందుకంటే తనుభావంలో నీ ఆలోచనలు సక్రమంగా ఉంచాలి, కానీ నిమిషానికి ఒక ఆలోచన మారి నిమిషానికి ఒక రకంగా ఉండేటువంటి పరిస్థితి రాకూడదు. కానీ రాహు ఉంటే అలాంటి ఆలోచనలే వస్తాయి. ఇదంతా ఎంతసేపు ఊహల్లో ఉండి ఊహల్లో ఆకాశంలో ఇల్లులు కట్టుకొని ఇలాంటి పరిస్థితి కాదు. మనం నేల మీద నిలబడి ఉండడానికి కావలసినటువంటి యోజన చేయాలి. అలా చేస్తేనే మంచిది. కాకపోతే మీకు కొంత ఉపశాంతి కలిగేటువంటి స్థితి ఏంటంటే ద్వితీయంలో మరి గురువు ఉన్నాడు. ద్వితీయంలో గురువు ఉంటే కొంచెం ఇది ధనస్థానం, ఇది వాక్స్థానం కాబట్టి మీరు మాట్లాడి ఎట్లా అయినా సరే మంచిగా మాట్లాడగలము. కావలసినటువంటి ధనం అంటే ఈ ఆర్థిక వ్యవస్థలో ఏ రకమైనటువంటి లోపం లేకుండా ఉండగలిగే స్థితి ఉంటుంది. ఇంకా వీరికి చెప్పొచ్చు, ముందుగానే చెప్పొచ్చు ఏంటంటే మనకి మే నెల వచ్చేటప్పటికి మాత్రం చాలా హ్యాపీగా ఉండగలుగుతారు. ఎందుకంటే గురుడు యొక్క వక్ర స్థితి పోతుంది కాబట్టి. అప్పటి వరకు అంటే ఇంకొక పన్నెండు నెలల వరకు మాత్రం ఈ స్థితి, ఎందుకంటే రాహు అక్కడే ఉంటాడు, కేతు అక్కడే ఉంటాడు కాబట్టి ఆ పరిస్థితిని అనుకూలంగా మనం ఈ సంవత్సరకాలం చాలా జాగ్రత్తగానే ఉండాలి. ఎందుకంటే ఊహలకు రెక్కలు వచ్చి ఎక్కడొక్కడికో పరిగెత్తే విధంగా కాకుండా కాస్త నేల విడిచి సాము చేయొద్దు, జాగ్రత్తగా ఉండాలి. మనం అనుకున్నది ఇక్కడ ఎలా చేయగలుగుతాం, ఎంతవరకు చేయగలుగుతాం, మన శక్తి ఎంత, మనం దీనికి ఎంత యోజన చేయగలుగుతాం అనేటువంటి మార్గంలో వెళితేనే మంచిది. అంతకు మించి నేను ఏదో చేయగలుగుతాను, పక్కోడెవడో పెట్టాడు, వాడు పదివేలు పెట్టి కోటీశ్వరుడు అయ్యాడు అనేటువంటి భావన మాత్రం మర్చిపోండి. అలాగే మనకి పదకొండవ స్థానం, ఈ పదకొండవ స్థానంలో శుక్రుడు ఉన్నాడు. ఇక పన్నెండులో రవి, శని, కుజుడు ఇరవై తారీఖు నుండి ఉన్నాడు కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో కొద్దిగా అంటే గ్రహాలు ఎక్కువగా ఉన్నాయి. ఎలా ఉంటుంది అంటే కొద్దిగా మిశ్రమ ఫలితాలే ఉంటాయని చెప్పొచ్చు ఈ రాశి వారికి. ఈ మిశ్రమ ఫలితాలని మనము అనుకూలమైనటువంటి ఫలితాలుగా మర్చుకోవాలంటే తప్పనిసరిగా ఇష్టదేవత ఆరాధన చేయడం కానీ, దేవాలయాన్ని సందర్శించడం కానీ, గోశాలకు వెళ్ళి కనీసం గోవుకి గో గోగ్రాసం పెట్టడం కానీ ఇలాంటి ప్రక్రియలు చేసినట్టయితే ఇబ్బంది లేకుండా మనం అంటే ఏ కష్టం వచ్చినా పెద్దగా కష్టం అని అనిపించకుండా అది అలా దొర్లిపోయేలాగా ఉంటుంది. అలా చేయడానికి తప్పనిసరిగా మీరు మేమే ఇష్టదేవత ఆరాధనని మర్చిపోకుండా చేయండి. నిత్య పూజా విధానాన్ని సంకల్పించుకోండి. మరి ఇప్పటివరకు ఉన్నటువంటి ఈ గ్రహ సంచారం వల్ల ఫిబ్రవరి మాసంలో పదిహేనవ తారీఖు నుండి పదహారు నుండి నెలాంతం వరకు ఉండేటువంటి పరిస్థితి ఇలా ఉంటుంది అని మనం చెప్పాం. కానీ ఇది పూర్తిగా మాకు అక్యురేట్గా కలవలేదు అనేటువంటి భావన మాత్రం వద్దు. ఎందుకు అంటే జన్మజాతకంలో ఉండే జన్మ కుండలిని మన కుండలిని మనం పరిశీలించి అక్కడ ఉన్నటువంటి నక్షత్రాల స్థితి, యుతి, దృష్టి ఇవన్నీ వేరుగా ఉంటాయి. అలాగే నడిచేటువంటి దశ, అంతర్దశ వీటి పరిస్థితిని బట్టి అక్కడ మనం చెప్తూ ఉంటాం.
ఈ నెలలో ఈ కాలంలో ఒకవేళ మీకు ఆనందంగా మీ దశ అంతర్దశ నడుస్తున్నటువంటి సమయానికి అనుకూలంగా ఈ గ్రహాల సంచార గ్రహాల యొక్క సంచారం ఉంది అంటే మనకు మంచిగా యోగించేటువంటి స్థితే ఉండొచ్చు. అలా కాకుండా మనం కోటాను కోట్ల మందిలో కొంతమందికి మాత్రమే ఇది పూర్తిగా కలిసి వస్తుంది. అట్లాగే కొంతమందికి జన్మజాతకం ఉండకపోవచ్చు. అలాంటి వారికి కూడా ఉపయోగపడే విధంగా మనం నెల నెల పక్షానికి సంబంధించి మనం చేసుకుంటూ ఉంటాం. ఈ పక్షంలో కనుక అంటే ఇప్పుడున్నటువంటి గ్రహస్థితిని బట్టి, అంటే మనం చెప్పుకున్నాం కుంభంలో శని ఉన్నాడని, రాహుకేతుల స్థితి తెలిసిందే, దాదాపుగా పద్ వాళ్ళు పద్దెనిమిది నెలల వరకు మారేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మరి ఒక్కొక్క రాశి వారికి ఎలా ఉంటుంది అన్నది మనం తెలుసుకుందాం. అయినా సరే మాకు బాగాలేదు, మీరు చెప్పినటువంటి జాతకం ప్రకారంగానే మేము ఫాలో అయినట్టుగా మాకు ఇది కొద్దిగా ఈ పదిహేను రోజులు అంత బాగాలేదు అనుకున్న వాళ్ళందరూ కూడా ఇష్టదేవత ఆరాధన తప్పనిసరిగా చేయండి. గోగ్రాసాన్ని ఇవ్వడం అనేటువంటిది ఒకటి నిత్యంగా మనం అంటే మన నెలలో అనుకూలంగా మనకు వీలైనట్టుగా నెలకు ఒక్కసారైనా ఆ గోగ్రాసాన్ని ఇవ్వడం అనేటువంటివి కొన్ని ప్రక్రియలు చేసినట్టయితే మనకి గ్రహ దోషాల మూలంగా కానీ లేదా మనకున్నటువంటి కర్మ ఫలంగా వచ్చేటువంటి వాడిని కానీ ఆ దోషం పరిహారం కావాలి అంటే తప్పనిసరిగా మనం ఇలా గోచా గోశాలకు వెళ్ళడం, గోగ్రాసం ఇవ్వడము, లేదు వారానికి ఒక్కసారి అయినా సరే ఎలా ఉండని ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే నవగ్రహ మండపానికి ఏదైనా దేవాలయానికి వెళ్తే నవగ్రహ మండప ఆరాధన చేస్తాం కాబట్టి అక్కడికి వెళితే సరిపోతుంది. ఇష్టదేవత ఆరాధనని మర్చిపోకుండా చేయడం అన్నది కనుక చేస్తే ఎంతటి కష్టమైనా అది కష్టంగా అనిపించకుండా అది అలా దొర్లిపోతుంది. అలాగే ఉండాలని అందరూ కూడా ఆనందంగా సుఖంగా సంతోషంగా మీ కుటుంబ సభ్యులతో మీరుంటూ అందరూ సంతోషంగా ఉండాలి, అందులో అందరూ ఉండాలి అని భావిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే.